Oh, thank you, thank you, thank you very much. Thank you,
బావా, కంగ్రాచులేషన్స్ బావా. బావా, నువ్వు గెలుస్తావు నేను పొద్దునే చెప్పాను.
thank you, thank you,
నాకు thanks చెప్పావా బావా? నాకు thanks చెప్పావా?
thank you,
Congratulations అండి. అలా చూస్తారే, కంగ్రాచులేషన్స్ చెప్పింది మీకే, మీ బావ అద్భుతంగా ఆడి గెలిచినందుకు.
నాకెందుకు? సర్లేండి, మా బావేమో పట్టించుకోకుండా పోతున్నాడు, మీరు నాకు కంగ్రాచులేట్ చేస్తున్నారా?
కొందరు మొగాళ్ళు అంతేనండి, అదృష్టాన్ని చూసి చూడనట్టు తప్పించుకుంటారు. కొందరినేమో అదృష్టం చూసి చూడనట్టు తప్పించుకుంటుంది. ఏం చేస్తాం, that's the irony of life.
అదృష్టం ఉండగానే చాలదు ఆనంద్ గారు, అర్హత కూడా ఉండాలి. మా బావ అంత బాగా ఎవరు అడగలరు చెప్పండి?
<laughs> Well done Srikanth, well done.
thank you sir.
Dear students, don't laugh, don't laugh. Dear students, ఈ సంవత్సరం rolling ball,
Ball గా sir, rolling cup.
I mean I'm sorry, basket ball rolling cup ఈ సంవత్సరం శ్రీకాంత్ గెలుచుకున్నాడు. <laughs> శ్రీకాంత్ను చూస్తుంటే నా చిన్నతనం గుర్తుకొస్తుంది. I'm sorry, దెబ్బ తగిలిందా? చిన్నప్పుడు గోళీకాయలతో ప్రారంభించి పిల్లాంగోడి, అష్టాచెమ్మలు, వైకుంఠపాళి, dagudu moothalu, ఒకటేమిటి అన్నీ ఆడతాను మా ఆవిడతో. <laughs> Silence, silence, silence. కాబట్టి మీరు కూడా నాలాగే ఆడండి, మంచిని కొనియాడండి, చెడును విడనాడండి. ఆడండి, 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 ఆడండి. హాస్యాలాడకండి, క్రమశిక్షణ ప్రధాన లక్షణం.
Very good, beautiful. వట్టి పుస్తకాలు పురుగు అనుకుంటే ఆటలో కూడా సాధించావు శ్రీకాంత్.
ఆటల్లోనే కాదు డాడీ, ఆటలు పట్టించడంలో కూడా. ప్రిన్సిపాల్ గారు సీరియస్ గా మాట్లాడుతుంటే మధ్యలో ఏలేశాడు బావ.
నోర్మై, నేను ఎలా నువ్వు చూసావా?
ఇదే నాకు తెలియదేమిటి, విని వినపడకుండా కొడతావు. గొప్ప రౌడీ డాడీ. బాగా ఆడాడని కంగ్రాట్స్ చెప్తే తల ఎగరేసుకుపోయాడు. పెద్ద ఫోజు.
అవును మామయ్య, కాలేజీలో అందరి మధ్య నన్ను బాగా బావా అని పిలుస్తారు, నాకు చిరాగ్గా ఉంటుందని చెప్పారా లేదా?
భావన బావా అని పిలవకపోతే మరి ఎలా పిలుస్తుందిరా?
రేపటి నుండి ఏరాని కేకేస్తాను, తిక్క వదిలిపోతుంది.
చూడు మామయ్య, నాకు తిక్కంటోంది.
అవును, తిక్క పరమ తిక్క.
చూసావా చూసా?
అబ్బాబాబా ఊరుకోండిరా. కట్టుకోబోయే మూడు పిల్లలు ఇప్పుడు నుంచో పోటాడుకుంటుంటే ఆ తర్వాత ఏం మిగుల్చుకుంటారా?
నేను కట్టుకోనుగా.
ఏమ్మా ఎందుకు కట్టుకోవట?
ఏమ్మా ఎందుకు కట్టుకోవాలిట? నేను కట్టుకోబోయే పిల్లల లక్షణంగా చీర కట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ఒద్దిగ్గా ఉండాలి. ఈ pants and shirts I hate, I hate all this మావయ్య.
అదేదో మీరే చూసుకోండి అంతే.
అంతేనా? ఓకే.
నేను చీర కట్టుకోను.
నేను నిన్ను కట్టుకోను.
నేను నీకు పుస్తు కట్టేస్తాను.
నేను నీకు చీర కట్టేస్తాను.
చీర విప్పి నీ మొహం మీద పడేస్తాను.
ఆ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయి. Then it's no problem. Satyapati, time ఎంతనే?
9 hours and 53 minutes and 14.5 seconds and 1 millisecond.
అబ్బా, ఎంత కరెక్ట్ గా చెప్పారా నాయనా.
ఇది స్పానిష్ వాచ్, మా బాబాయ్ పంపాడు.
ఏ బాబాయ్? బాబాయ్
మా ఫారిన్ బాబాయ్.
ఆహా, బ్రహ్మాండంగా ఉంది వాచ్. నా చేతి కరెక్ట్ గా సరిపోతుంది.
ఒరే బేవర్సు, నా వాచ్ పాడైపోద్ది.
నా పేరు బి వాసు, బేవాస్ కాదు.
Govinda Govinda.
Good morning sir.
Good morning అంటా. నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం.
ఒరే, ఫస్ట్ ఎవరు?
వంకాయ.
వంకాయ వస్తున్నాడు, తెలుగు మాస్టర్ వస్తున్నాడు.
వంకాయే? ఒరే నువ్వు ఇక్కడే ఉంటా, నేను క్లాస్లోకి వెళ్ళొస్తాను.
నమస్కారం. నమస్కారం నమస్కారం నమస్కారం.
ఏ బేవర్స్,
కూర్చోండి. వయస్సు వచ్చినా విజ్ఞానం మాత్రం పెరగలేదురా. వెధవలు వెధవ చేష్టలు. వంకాయ అంటే వంకాయ నా తలకాయను. నీ పోతే అని క్లాసు బాగుపడదు. అప్రాచ్య వెధవల్లారా, వెధవలు. శరభాంక లింగ శతకంలో పద్యాలందరూ చదువుకొచ్చారటో. నువ్వు నోరు మూసు కూర్చోబాయ్. చూడు శ్రీకాంత్, చూడు నాయన, కాని చూపులను కనుగొని, వింటున్నావా?
ఎస్ సార్, వింటున్నాను సార్.
కాని చూపులను కనుగొని చూసనేని తన కన్నుల కెంగిలి అన్నాడు. దీని సారాంశం ఏమిటో చెప్పు నాయన.
సారాంశమా? సారాంశం ఏముంది సార్, వంకాయ.
వంకాయ నా తలకాయ. వెధవల్లారా, సైలెన్స్ సైలెన్స్. ఈ క్లాసులో వంకాయ ధ్యాస తప్ప మరొకటి లేదనుకుంటాను. ఇంకా వెధవలు కుర్ర కుంకలు. క్రమశిక్షణ లేందే విద్య భాషించదు. మా చిన్నతనములో ఈ విధంగా కాగ్గోల గనక చేస్తే కోదండం వేయించేవారు, గోడ కుర్చీలు వేయించేవారు. ఆహా, ఆ రోజులే వేరు, ఆ వినయమే వేరు. ఆహా, ఏం వినయం, ఏం విధేయత. మాస్టర్ అలా క్లాసు రూములోకి వస్తూ ఉంటే విద్యార్థులమందరం సాష్టాంగ నమస్కారం చేసేవాళ్ళం.
ఏమిటిది ఏమిటిది? సాంగ నమస్కారాలు ఏమిటో? లేవండి. ఆ చెవిలో పూలేమిటి? అతి వినయం దోర్థ లక్షణం అని. అది వినయం కాదు, విలక్షణం. వెధవాయలు వెధవాయలు, శ్రీకాంతం చూసి బుద్ధి తెచ్చుకోండి. నాయనా శ్రీకాంతు, అప్రాచ్య వెధవలారా, గంజాయవనంలో తులసి మొక్కలాగా విద్యార్థి లోకానికే మణిపూస లాంటి మన శ్రీకాంత్ను చూసి బుద్ధి తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి వెధవలారా.
ఏమండి రాధగారు, మీ గులాబీ పువ్వు పడిపోయింది.
నాదా? నాది కదే, నేను ఒకటే పెట్టుకొచ్చాను.
పెట్టుకుంది ఒకటైనా చిక్కుకున్నవి రెండు కావచ్చు కదండి. తీసుకోండి ప్లీజ్.
ఒక జడకి ఒక గులాబీ అందమండి.
జడ మీ చేతిలోది కదండి. రెండు పాయల కింద చేసి రెండు జళ్ళ కింద వేసుకోండి. కానీ ఈ అమాయకమైన గులాబీ పువ్వును మాత్రం చిన్నపుచ్చకండి. ఇది మీదేనండి. తలదాల్చవలసింది నేలపాలు చేయకండి. ప్లీజ్ తీసుకోండి.
తీసుకోవే, నీదే అంటున్నారుగా.
Thank you, thank you very much.